ఈ జూన్ 4న దేశమంతటా ఎక్కడ చూసినా ఎలక్షన్స్ రిజల్ట్ గురించే చర్చ జరుగుతుంది. ముఖ్యంగా ఏపీ ఎన్నికల ఫలితాల గురించి దేశవ్యాప్తంగా ఓటర్స్ అంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటి వరకు జరిగిన ఓటింగ్ కౌంటింగ్ ప్రకారం అయితే కూటమే ఆధిక్యంలో కొనసాగుతుంది. ముఖ్యంగా ఈసారి అందరి దృష్టి పిఠాపురం నియోజకవర్గంపై ఉందనే చెప్పాలి.
ముఖ్యంగా
దానికి కారణం పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేశారు.
ఈ
ఈసారి పవన్ కళ్యాణ్ గారి గెలుపు కోసం చాలా ఎక్సైటెడ్ గా ఎదురు చూస్తున్నారు. పిఠాపురం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసిన పవన్ కళ్యాణ్ గారికి ఇప్పుడు కౌంటింగ్ 6 రౌండ్స్ ముగిసేసరికి దాదాపు 50,000 ఓట్ల ఆధిక్యంతో ఉన్నట్టుగా తెలుస్తోంది. మరి ముఖ్యంగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిని ఒక రూపంలోకి తేవడానికి పవన్ కళ్యాణ్ గారు చేసిన ప్రయత్నాన్ని అభినందిస్తున్నారు అందరూ. నిజంగా ఆయన గెలుపు కోసం ఆయన అభిమానులతో పాటు ఎంతో మంది ఫిలిం యాక్టర్స్ అలాగే ఫ్యామిలీ మెంబర్స్ కూడా కష్టపడ్డారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి అన్నయ్య నాగబాబు గారైతే తన భార్య పద్మజ గారితో సహా పిఠాపురంలోని జనాల్లోకి వెళ్లి ఇంటింటికి ప్రచారం చేశారు. ప్రస్తుతం ఎన్నికల రిజల్ట్ ని నాగబాబు గారు తన ఇంట్లో నుంచి తన ఫ్యామిలీ మెంబర్స్ తో వీక్షిస్తున్నారు. ప్రస్తుతం నాగబాబు గారి ఇంట్లో పండుగ వాతావరణం నెలకొందనే చెప్పాలి. నాగబాబు గారు తన భార్య చెల్లితో రిజల్ట్ ని చూస్తూ ఎంజాయ్ చేస్తున్న కొన్ని బెస్ట్ మూమెంట్స్ బయటికి వచ్చాయి. విజయానికి అతి చేరువలో ఉన్న తన తమ్ముడిని చూస్తే ఎంతో ఆనందంగా గడిపేస్తున్నారు నాగబాబు గారు.
ప్రస్తుతం
ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గారి విజయాన్ని ఎంజాయ్ చేస్తూ మెగా ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పోస్టులు చేస్తూ వాళ్ళ హ్యాపీనెస్ ని అందరితో షేర్ చేసుకుంటున్నారు.
సాయి.
సాయి ధరమ్ తేజ్, వరుణ్ తేజ్ అలాగే హీరో నితిన్ కూడా పవన్ కళ్యాణ్ గారికి విషెస్ ని తెలియజేశారు.